TDP అధినేత చంద్రబాబు నాయుడు దేశ రాజకీయాల్లో సీనియర్ మోస్ట్ లీడర్. 50 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం కలిగిన ఆయన ఎన్నోసార్లు జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. యునైటెడ్ ఫ్రంట్, ఎన్డీఏ కూటముల కన్వీనర్గా పనిచేసిన సందర్భాలు దేశ చరిత్రలోనే గుర్తుండిపోయేలా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో తాజాగా Nara Lokesh ఒక జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. బాబు ప్రధాని పదవి ఆశిస్తారా అనే ప్రశ్నకు ఆయన అలాంటి ఆలోచనలు లేవు, బాబు రెండు కళ్ళు ఏపీపైనే ఉన్నాయి అని సమాధానమిచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్నా మేము గల్లీ లీడర్లం, మా రాష్ట్ర ప్రయోజనాలకే ప్రాధాన్యత అని చెప్పడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. అదే సమయంలో 2019లో BJP కి వ్యతిరేకంగా బాబు విపక్షాలను కలుపుకున్న విషయం గురించి అడిగినప్పుడు లోకేష్ మనుషులం తప్పులు చేస్తుంటాం అన్నట్టుగా సమాధానమిచ్చారు. దీంతో TDP ఎన్డీఏ నుంచి బయటకు రావడమే తప్పు అన్న సందేశం వెలువడిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం లోకేష్ ఎన్డీఏ పట్ల గట్టి నిబద్ధతను చూపుతున్నా గత నిర్ణయాలు తప్పులుగా పిలవడం సరైనదేనా అన్న చర్చ మొదలైంది. దక్షిణాది రాష్ట్రాలు తమ స్వీయ గుర్తింపును కాపాడుకోవడానికి పోరాడుతున్న ఈ సమయంలో గల్లీ లీడర్లం అన్న వ్యాఖ్య మరింతగా దృష్టిని ఆకర్షించింది. మొత్తం మీద లోకేష్ ఇంటర్వ్యూలో BJP పట్ల అతి నిబద్ధతను చూపే క్రమంలో కొంత తడబాటుకు గురయ్యారని విశ్లేషకుల అభిప్రాయం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.